మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఇప్పటికే విశ్వంభర సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని రిలీజ్ కు సిద్ధం అవగా, అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా కూడా శరవేగంగా సాగుతుంది. ఈ రెండు ప్రాజెక్టుల తర్వాత చిరు నటించబోయే తదుపరి చిత్రం Mega one fifty eight Bobby Kolli దర్శకత్వంలో తెరకెక్కనున్నది. చిరు బాబీ కాంబోలో గతంలో వచ్చిన వాల్తేరు వీరయ్య భారీ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. ఆ విజయంతో బాబీకి మరింత నమ్మకం వచ్చి ఈసారి మరింత శక్తివంతమైన కథను సిద్ధం చేశాడట. ఇప్పుడు ఈ సినిమా నుంచి లీక్ అయిన తాజా వార్త అభిమానుల్లో ఆసక్తి రేపుతుంది. సమాచారం ప్రకారం Mega one fifty eight లో తమిళ్ హీరో కార్తీ కీలక పాత్రలో నటించబోతున్నారట. గ్యాంగ్స్టర్ డ్రామా నేపథ్యంతో రూపొందుతున్న ఈ చిత్రంలో కార్తీ ఫుల్ లెంత్ రోల్లో కనిపించనున్నట్లు టాక్. నాగార్జునతో ఊపిరి లాంటి మల్టీ స్టారర్ తో నటించిన అనుభవం ఉన్న కార్తీ చిరుతో స్క్రీన్ షేర్ చేయడానికి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తుంది. అయితే ఈ వార్తపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అభిమానులు చిరు సినిమా మల్టీ స్టారర్ అని బాబీ ఎందుకు చెప్పలేదు అంటూ చర్చలు మొదలు పెట్టారు. బాబీ గతంలో వాల్తేరు వీరయ్య రవితేజకు కీలక రోల్ ఇచ్చినట్లే ఈసారి కార్తీ పాత్ర మరింత పెద్దదిగా ఉండబోతుందన్న టాక్ హిట్ పెంచుతుంది. ఇక ఈ కాంబినేషన్ నిజమైతే మెగాస్టార్ అభిమానులకు ఇది ఒక బంపర్ ట్రీట్ కానుంది. Mega one fifty eight shooting త్వరలోనే మొదలు కానుందని సమాచారం అందింది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.